పితాశ్రీ ప్రజాపిత బాబా యాభై ఏడవ పుణ్యస్మృతి దినము బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అనే నానుడి ప్రకారం మనం కాల చరిత్రను పరిశీలించి పరిశోధించినట్లయితే సృష్టికర్త బ్రహ్మ అని పిలువబడేవారు ఎవరు ఏ కాలం వారు వారి కర్తవ్యం గుణగణాదులను స్పష్టంగా తెలుసుకోవచ్చు ప్రజాపిత బ్రహ్మపురాణ ప్రసిద్ధి చరిత్ర ప్రసిద్ధి లోక ప్రసిద్ధి గాంచిన ఏకైక మొదటి మానవుడు కలియుగ పతిత సృష్టి అంతము ఆధ్యాత్మిక క్రాంతితో ఒక వినూత్న విప్లవ రూపంలో ప్రారంభమైంది ప్రజాపిత బ్రహ్మబాబాతోనే మొదట సృష్టి అనేది బ్రహ్మతోనే ప్రారంభమైందని బ్రహ్మే ప్రారంభించాడని అంటారు బ్రహ్మకి కూడా పునర్జన్మలు ఉన్నాయని జనన మరణ చక్రంలో తిరుగుతారని అంటారు సృష్టికి మొదటి మానవుడైన ఆదిదేవ్ బ్రహ్మ దేవుణ్ణి గడ్డాలు మీసాలతో శ్వేతవస్త్రధారిగా అతి సాధారణ రూపంలో చూడడానికి గల కారణం ఇదే లేఖ రాజ్ అనే శారీరక నామధ్యేయం కలిగిన బ్రహ్మబాబా సింధు హైదరాబాద్ ప్రాంతంలో వైష్ణవ సంప్రదాయంలో కృపలాని కుటుంబంలో పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో జన్మించారు బాల్యం నుండి సద్గుణ రాశి అయ్యి వ్యాపార దక్షత కలుపుగొలుతనం నిరంతర పరిశ్రమ చేసే స్వభావం వలన లేఖరాజ్ భారతదేశంలోనే పంతొమ్మిది వందల ముప్పై నాటికి సుప్రసిద్ధ వజ్రాల నగల వ్యాపారిగా అయ్యారు కలకత్తా బొంబై వారణాసి తదితర ప్రాంతాలలో తమ వ్యాపారాన్ని విస్తరించారు దాదా లేఖరాజు గారు ధార్మిక వ్యక్తిత్వం కలిగి ధార్మిక సిద్ధాంతాలను తమ నిత్య జీవితంలో ఖచ్చితంగా ఆచరించేవారు సకల తీర్థ స్నానాలను దర్శించి పన్నెండు మంది గురువులతో ప్రతిరోజు సత్సంగం చేయుచుండేవారు వారి అరవై సంవత్సరాల నాటికి వారి అంతర్గతంగా అనేక ప్రకారాల ఆధ్యాత్మిక పరివర్తన కలిగి జనన మరణ రహితుడైన నిరాకారుడైన శివ భగవానునికి భగవంతుడైన పరమాత్మ శివునికి ఆధార రథమైనారు జరిగిన కార్యక్రమంలో మరి అక్కయ్య గారు మరి ఇతర అక్కలు అలాగే మా సోదరుడు స్కూల్ ఆఫ్ థియేటర్స్ కొరియోగ్రాఫర్ సీనియర్ పాత్రికేయుల పట్నాయక్ గారు డింపుల్ టేనా ఇద్దరు కూడా నేషనల్ ఆర్టిస్టులు వాళ్ళిద్దరికీ కూడా అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న హేమంత్ కత్రి గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజాపిత బ్రహ్మకుమారి చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా లోక కళ్యాణార్థం చేస్తున్న కార్యక్రమాలు అందరూ బాగుండాలి అందరూ సంతోషంగా ఉండాలి అన్ని పండుగల విశిష్టతలు ప్రజలకు తెలియజేయాలి అందరూ కూడా మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుకుంటేనే ముందుకెళ్ళాలి అందులో భాగంగానే మానసిక ప్రశాంతతకు అవసరమయ్యే మెడిటేషన్ కానీ రాజయోగ కానీ ఇటువంటివన్నీ కూడా ప్రజలకు తెలియజేసి వారితో చేయించి తమ వంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ సమాజంలో వారు కూడా ఒక సేవా కాల సేవాపరులుగా అగ్రగామిగా ఉండాలని మంచి సంకల్పంతో మౌంట్ ఆబు కేంద్రంగా వారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అందులో కూడా కలిసి వచ్చే అన్ని సంస్థలను కలుపుకుంటూ అందులో జర్నలిస్టులను కూడా ప్రధానంగా ముందు వరుసలో పెడుతూ మరి జర్నలిస్టుల భాగస్వామ్యంతో కలిసి ఆయా కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరవేయడంలో కూడా బ్రహ్మకుమారులు కీలక పాత్ర పోషిస్తున్నారు మరి వాళ్ళ అన్ని పండుగలు కూడా జర్నలిస్టులతోనే స్టార్టింగ్ రామక్క్య గారు ప్రారంభిస్తారు అలాగే గత మనం పన్నెండు పదమూడేళ్ళు బట్టి కూడా వాళ్ళతో కలిసి అన్ని కార్యక్రమాలు ఇదే ప్రెస్ క్లబ్లో నిర్వహించుకుంటూ వస్తున్నాం సంక్రాంతి అయినా దీపావళి అయినా ఉగాది అయినా వినాయక చవితి అయినా ఏదైనా సరే రక్షాబంధన వేడుకలైనా ఇవన్నీ కూడా అక్కయ్యమ్మ గారు ఖచ్చితంగా ముందు జర్నలిస్టులకు చేసిన తర్వాత తర్వాత వివిధ ప్రభుత్వ రంగ సంస్థ కార్యాలయాలకు వెళ్ళి మరి మన హేమంత్ కత్రి గారు లాంటి వారిని కలిసి వాళ్ళకి కూడా వాళ్ళ ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది మరి ఇటీవల రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు మంత్రి లోకేష్ గారిని కలిశారు అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిశారు వాళ్ళందరినీ కలవడం ఎందుకంటే వాళ్ళందరినీ కలిసిన తర్వాత వారు చేస్తున్న కార్యక్రమాలు వాళ్ళకు తెలియజేయడంతో పాటు అదే వారు కూడా ఒక సలహా ఇస్తూ వారిని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తున్నారు వారిని మనము అవ్యక్త స్థితిలో మెడిటేషన్లో ధ్యాన స్థితిలో వారిని మనం బ్రహ్మ ముహూర్త సమయంలో వారు సూక్ష్మాతనం నుండి అందరికీ కూడా ఈ సృష్టిలోనేటువంటి మానవాత్మలందరికీ కూడా గతి సద్గతి ఇవ్వడం కోసం దుఃఖాన్ని హరించడం కోసం అనేక రకాల భగవంతుడి యొక్క సలహ సందేశాన్ని ఇస్తూ ఉన్నారు ప్రజాపిత బ్రహ్మ ఈరోజు ఆయన యొక్క సంస్మరణ దివస్సుని సమర్థ దివస్సుగా మనం స్మృతి దివస్తో సమర్థ దివస్ అంటారు అంటే వారి చరిత్రని ఈరోజు జ్ఞాపకం చేసుకోవడం ద్వారా మన లోపల కూడా సమర్థత అనేది వస్తుంది అందుకే మనం గొప్ప గొప్ప వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ యొక్క తీవ్రదాతమైనటువంటి జీవితాన్ని మనం కళ్ళ ముందు ఉంచుకుని వాళ్ళ యొక్క ఆదర్శాలను అనుగుణంగా నడుచుకునేందుకు వాళ్ళని ఇంతవరకు కూడా మనం వాళ్ళని ఆచార వ్యవహారాలని మనం పాటిస్తూ వచ్చాం ఈరోజు ప్రజాపిత బ్రహ్మ యొక్క అగత్య స్మృతి దివస్ సందర్భంగా బ్రహ్మకుమారి కుమారుల యొక్క సేవా కేంద్రాలన్నింట్లో ఈరోజు రాత్రి రెండు గంటలు లేచి అందరూ అఖండ జ్యోతి వెలిగిస్తారు అందరూ కూడా విశేషంగా మౌంట్ ఆబులో కూడా ఎక్కువ సంఖ్యలో ముప్పై వేల మంది పైగానే అక్కడ బాబా గారి యొక్క శాంతి స్థూపం ఉంది విశేషంగా చెప్పాలంటే బ్రహ్మబాబా తమ ఎముకల్ని కూడా ఈ మహాయజ్ఞంలో స్వాహా చేశారు వారి యొక్క శాంతి స్థూపాన్ని చూడడానికి ప్రపంచంలో అందరూ కూడా నుంచి చూస్తూ ఉంటారు ఆ శాంతి స్థూపం దగ్గర కూర్చున్నప్పుడు అనేకమైనటువంటి ప్రకంపనలు శాంతి ప్రకంపనలు అనుభవం అవ్వడమే కాకుండా విశ్వమంతా కూడా శాంతి యొక్క తరంగాలు వెళుతూ ఉంటాయి ఇది ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సొంత అనుభవంతో తెలుసుకోగలరు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి శ్రీ గౌరవనీయులైన హేమంత్ కత్రి గారికి माँ उधर ही पूरा कमेटी मंडी धन्यवाद दाल तेलीज जस्टो मामीडिया ब्रह्म कुमारी समाज देश विश्वविदालय प्रेस ट्रस्ट द ऑफिस बियरर्स ऑफ प्रेस एसोसिएशन रिस्पेक्टेबल ब्रदर्स एंड सिस्टर्स फ्रॉम द डाइस एंड ऑल माय फ्रेंड्स फ्रॉम द मीडिया आ दें आई फ्यू थॉट्स बिकॉज़ माय जर्नी विथ विथ And with Brahms Samaj has been for nearly 20 years now, and uh, uh, we have had a wonderful uh, association. In Shripyar, we came to know that Brahms Samaj, the sisters have been associated with HSL. They have uh, uh, an office in about 25 years in HSL. And they have been affecting the life, they have been transforming the life of residents of the HSL colony. And every year, on the occasion of Raksha Bandhan, the sister has been coming to us, wishing us, blessing us, and it is with their blessings, their blessings, their love, their devotion, and the meditation that they taught us, HSL has been doing very well. आई थिंक इन द सक्सेसफुल जर्नी ऑफ हिंदुस्तान शिपियान फ्रॉम ए लॉस मेकिंग कंपनी टू ए मिनी रत्न नाव फ्रॉम ए कंपनी डेट हैज बीन ए नेगेटिव नेटवर्क फॉर नियरली फोर्टी टू इयर्स एंड नाव बिकमिंग ए मिनी रत्न आई थिंक द क्रेडिट गोज टू द एंटायर विशाखापटनम सिटी द मीडिया एंड द सिस्टर्स प्रजेंट इयर टू ऑल ऑफ यू and i can justify as to why it is because i have worked in this yard for eight and a half years and i have superannuated just a few months ago number one that when there is positivity